ఈ రోజు అయితే మనం విజయనగరం వెళ్ళిపోబోతున్నాం రామతీర్ధం టెంపుల్ కి. మనకి వైజాగ్ నుంచి అయితే ఎనభై ఒకటి కిలోమీటర్లు అయితే వస్తుందండి. అదే విజయనగరం నుంచి అనుకుంటే పద్నాలుగు కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టే సబ్స్క్రైబ్ అయిపోయి వీడియోకి అయితే లైక్ అయితే వేసుకోండి. నేను విజయనగరం నుంచి వచ్చినట్టు చూసినా కదా, మీకు రైట్ సైడ్ అయితే ఆర్చ్ కనిపిస్తుందండి. ఈ ఆర్చ్ నుంచి అయితే నాలుగైదు కిలోమీటర్లు అయితే ఉంటుంది. వెళ్ళే వే అంతా కూడా చాలా బాగుంటుందండి. అసలు ఎలాగుంటుంది ఏంటో కూడా మీకు డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. మాటలు అయితే వచ్చేసాం రామతీర్ధం టెంపుల్ కి. ఈ టెంపుల్ థర్డ్ సెంచరీ నాటి టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. లోపలంతా కూడా ఎలాగుంటుంది ఏంటో కూడా మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించేసాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి. పేరు చెప్పనా, మనకి విజయనగరానికి దగ్గరలో ఉన్న రామతీర్థానికి అయితే వచ్చానండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయిపోయి ఈ వీడియోకి అయితే లైక్ అయితే వేసుకోండి. అలా ఈ రోడ్లో అయితే వచ్చేస్తాం కదా, వెళ్ళిపోవాలన్నమాట మనం. చూసారు కదా, ప్రత్యేక దర్శనానికి అయితే ఇరవై రూపాయలంట, ఫ్రీ దర్శనం కూడా వెళ్ళిపోవచ్చు మనం. చూడండి, ఫ్రంట్ గోపురం అయితే ఇలా ఉంటుంది మొత్తం మనకి చుట్టూ. అటువైపు కూడా ఇంకా చిన్నపిల్లల టాయ్స్ అవి కూడా అమ్ముతుంటారు, అది కూడా మీకు చూపిస్తాను. ఆ ఏరియా ఎలాగున్నది ఏంటని కూడా. స్టార్టింగ్ అయితే ఇలా అయితే ఉంటుంది. చూసారు, ప్రత్యేక దర్శనానికి అయితే ఇలాగైతే వెళ్ళిపోవచ్చు. ఇవ్వండి, ఫ్రీ దర్శనానికి అయితే పక్క నుంచి వెళ్ళిపోవాలి, గోడ పక్క నుంచి. మీకు ఎంటర్ అయిపోగానే టెంపుల్లోకి ఇలా అయితే ఉంటుందండి మొత్తం అంతా కూడా. చూసినారా, సరౌండింగ్ అయితే ఇలా అయితే ఉంటుంది. ఇంకా డీటెయిల్ మీకు చూపిస్తాను. మన ఫ్రీ దర్శనం కాబట్టి అన్ని తిరుక్కొని అయితే వెళ్ళాలండి. లేదు ట్వంటీ రూపీస్ అనుకోండి, డైరెక్ట్గా అయితే అక్కడికి వెళ్ళిపోవచ్చు ఎక్కువ త్వరగా. సో మనకు టైం ఉంది కదా అని చెప్పి ఫ్రీ దర్శనానికి అయితే ఇవన్నీ తిరుక్కొని వెళ్తున్నాను, చూపించినట్టు కూడా ఉంటుందని. ఫ్రీ దర్శనానికి ఇంత దూరం వెళ్తున్నాను మాట కాదు కానీ ఒక ప్రదక్షిణం కింద కూడా అయిపోతుంది. బాగా అనిపించింది అండి. ఓన్లే మంచిగా వచ్చాం ఫ్రీ దర్శనానికి అయితే. చూసాను కదా, అప్పుల్లో నా టెంపుల్ మొత్తం కూడా ఇవి. చూడండి, పిల్లలు చూస్తే మనకు తెలుస్తుంది అసలు మొత్తం ఇవన్నీ రాళ్ళతో చేసిన. ఇక్కడ ఏమీ చెక్కలేదు కానీ రాళ్ళ మీద జస్ట్ మామూలుగా అయితే అలా అయితే ఉంది. చూసాను కదా గోపురాలు అవి కూడా. ఇంకా లోపల ఎలా ఉంటుంది ఏంటో కూడా మీకు చూపిస్తాను ఒకవేళ అయితే మీరైతే చూస్తుండండి. చూస్తున్నా కదా, అక్కడ టేబుల్ అక్కడే కొట్టేసి తీసుకెళ్ళిపోవాలి మాట లోపలికి. దగ్గర నుంచి వ్యూ అంతా ఎంత బాగుందో, బ్యాక్ సైడ్ అంతా కొండ, ఫ్రంట్ అంతా గోపురంతో. చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా. కదా అక్కడ వచ్చేసి అవుట్ అవుట్ నుంచి ఇలా వచ్చేస్తే వైకుంఠ నారాయణ స్వామి అయితే చూసినారా. ఇక్కడ ఎన్ని అప్పుల్లో కాలం నాటి రాళ్ళ స్తంభాలు కదా, చాలా బాగుంటుందండి డిజైన్ కూడా ఇది. చూసారు, అన్ని ఒకేలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు ఇక్కడ. దర్శనం సక్సెస్ఫుల్ గా అయిపోయిందండి. రాముల వారి దర్శనం అయితే స్టార్టింగ్ అయితే మనకు ఉంటది గర్భగుడిలో. దర్శనం చేసుకొని బయటకు వచ్చాకైతే వైకుంఠ నారాయణ స్వామి అయితే ఉంటారు. అక్కడ దర్శనం అయిపోయిన వెంటనే నెక్స్ట్ ఇక్కడికి వచ్చి శ్రీ లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. ఆ దర్శనం చేసుకొని మనకి సెంటర్ లోకి అయితే మనం అయితే ఇలా వచ్చేస్తే ఈ వ్యూ పాయింట్ అంతా మనం చూసుకోవచ్చు ఇక్కడ నుంచి అయితే. చాలా అంటే చాలా బాగా అయింది దర్శనం అయితే. అంటే ఈ టెంపుల్ సరౌండింగ్ అంతా ఎలా ఉంటుంది అయితే కూడా మీకు చూపిస్తాను.